తరలిపోదురు, రుణము తీరగా తరలిపోదురు, రుణము తీరగా తరలిపోదురు, రుణము తీరగా తరలిపోదురు. ఏ నాటికైనా ఏ నర జన్మము కడు దుర్లభమని గనుమా తండ్రి. తండ్రి, నా గురువు మాత్రము రాజాలుడు తండ్రి, రాజాలుడు తండ్రి.
అరే బేట, ఓకే బేట. స్వామి స్వామి,
నాయన పీరు సాహెబ్,
మేమెంత ప్రయత్నించనో లాభం లేదు స్వామి. మా ఆశలన్నీ నిరాశ లేదు స్వామి. మీ కొడుకుల్లో కొడుకుగా భావించుకొని విధనికి విద్యాబుద్ధులు చెప్పి నీ వల్లే ఒక రాజయోగ అన్నట్లు ఆశీర్వదించి ఏనాటికైనా మా గృహంబకు పంపిస్తున్నారని ప్రార్థిస్తున్నాం స్వామి.
నాయన పీరు సాహెబ్, నీవు కోరుకున్నట్లు నీ కుమారుడికి విద్యాబుద్ధులు కలిపి ఒక రాజయోగ ఆశీర్వదించి మీ గృహమునకు పంపేదిగాన మీరు దిగులు చెందక సంతోషముగా వెళ్ళిరండి నాయన.
అలాగనే స్వామి, అలాగనే హరిపేట. స్వాములు వారు చెప్పినట్లు నడుచుకుంటూ వారి పాదసేవ చేయొచ్చు. ఏనాటికైనా తల్లిదండ్రులు మరొకరా బేట.
అలాగనే తండ్రి, అలాగనే తండ్రి.
ఇక వెళ్ళి వస్తాం రా బేట. అలాగే కొడుక. ఎందుకంటే ఇక్కడ ఉన్న పెద్దలకు.